అందరికీ ఇక్కడ విచ్చేసిన ఆర్గానిక్ ప్రియులందరికీ కూడా నమస్కారాలు. ఈ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనేది ఇంకా కూరగాయలు, ఇక్కడ కూరగాయలు కూడా ఉండొచ్చేమో, ఇంకా చూడలేకపోయాను నేను. ఇంకా ఆ మొత్తం స్టాల్స్, కొన్ని స్టాల్స్ చూసేసి వాటి దగ్గరే పర్చేజ్లో ఉంటే మన లింగంగౌడ్ గారు అంతకుముందు ఎప్పుడో పాత మిత్రుడు, ఒక 30 సంవత్సరాల క్రితం మిత్రుడు, తర్వాత బంధువులు కూడా ఈ విధంగా ఇక్కడ చూడడానికి వచ్చేసేసి నేను దాదాపు ఇప్పుడు ఒక 6-7 థౌజండ్ పర్చేజ్ చేయడం జరిగింది. ఇంకా మిగతా చూసి పర్చేజ్ చేయడానికి జనరల్గా నాకు ఈ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ ఎక్కడున్నా సరే ఆ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ని చూడడమే కాకుండా వాటిని అనుభవించడం, తర్వాత మిత్రులందరికీ తెలియజేయడం, ఇది దీనివల్ల వచ్చే ప్రయోజనాలన్నీ కూడా అందరికీ ఇప్పుడు ఈ అధునాతన యుగంలో జరుగుతున్న కల్తీని మనం ఎదుర్కోవాలంటే ఈ ఫుడ్, ఆర్గానిక్ ఫుడ్ ఎక్కడెక్కడ అయితే దొరుకుతుందో వాటికి ఎక్కువ ప్రోత్సహిస్తూ వాటిని మనం వాడే విధంగా అందరికీ కూడా ఈ ఆర్గానిక్ విలువల్ని తెలియజేసి, ఆర్గానిక్ విలువల వల్ల మనం మోస్ట్ ఎక్కువలో ఎక్కువగా తెలుసుకునేది ఎక్కడంటే యోగా మాస్టర్ దగ్గర కానీ యోగా మనం నేర్చుకునేటప్పుడు ఆయన ద్వారా దాదాపు ఇది తెలుసుకున్నాం. తర్వాత ఈ మిల్లెట్స్ వీటిపైన అవగాహన కల్పించిన ఖాదర్లీ ద్వారా కానీ ఇప్పుడు మిగతా గురువులు ఎంతోమంది గురువులు ఈ ఆర్గానిక్ పైన ఎక్కువ ప్రచారం చేయడానికి ప్రయత్నిస్తున్నా కానీ జనాలకి ఈజీ ఫుడ్ ఇప్పుడు దాదాపు ఏ పిజ్జాలు, బర్గర్లు వాటిపైన చూపించే వాటిపైన పెట్టి ఆరోగ్యాన్ని ఖరాబ్ చేసుకునే బదులు ఆరోగ్యాన్ని ఇచ్చే ఈ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ పైన మనము ఎక్కువ కేంద్రీకరిస్తే మన పిల్లల ఆరోగ్యం కానీ, కుటుంబ ఆరోగ్యం కానీ, సమాజం కూడా ఆరోగ్యం కానీ ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి మనం ఇంకా ప్రోత్సహిస్తూ ఒక ప్రాంతంలోనే కాకుండా హైదరాబాద్లో ప్రతి డివిజన్లో కూడా పెట్టడానికి ఇప్పుడు 250 డివిజన్లు అయినాయి, 350 డివిజన్లు అయినాయి. ఒక్కో డివిజన్కి పెట్టినా కానీ 350 డివిజన్లు కూడా ఇటువంటి పెద్ద ఎత్తున పెట్టడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుందని నా సూచన. అందరికీ కూడా ధన్యవాదాలు.
ధన్యవాదం రమేష్ గారు. మీరు చెప్పినటువంటి సూచన ప్రకారము ఇప్పుడు వరంగల్లో, ఖమ్మంలో, తర్వాత నారాయణపేట్, మహబూబ్ నగర్ ఇటువంటి ప్లేసుల్లో జరుగుతుంది. త్వరలోనే ఈ శివంలో కూడా పెట్టాలని ప్రయత్నం చేస్తున్నాము. మిగతా వనస్థలిపురం, కూకట్పల్లి, హయత్ నగర్ అటువంటి ప్లేసులలో కూడా ప్రయత్నం చేస్తున్నాం. మీలాంటి వాళ్ళ యొక్క సూచనల మేరకు మీరిచ్చేటువంటి సహాయ సహకారాలతోని ఇక ముందుకు వెళ్తామని, అందరికి కూడా దగ్గరికి అయ్యి ఈ సహజ సిద్ధమైనటువంటి వస్తువుల్ని అందరికి అందుబాటులో తీసుకురావడానికి ప్రయత్నం చేద్దాము. ఎందుకంటే ఒక ఆలోచన వినియోగదారుల్లో ఏముందంటే ఇది రేట్ ఎక్కువ ఉంటుంది మిగతా దానికన్నా, ఇది మేము ఎఫర్ట్ చేయలేమేమో అన్నటువంటి ఆలోచనలో వాళ్ళు ఉంటున్నారు. కాబట్టి మనం కూడా ఒక ప్రయత్నం చేయాలి. ఏంటంటే అందరికీ అందుబాటులో ఉండేటట్టు ధరలు కూడా మనము వాళ్ళకి ఇవ్వగలిగితే వాళ్ళు కూడా ఇంకెక్కువ మంది కన్జ్యూమర్స్ మనకు దొరుకుతారు. దాని ద్వారా మనకు వచ్చేటువంటి ప్రాఫిట్ కూడా అదే లెవెల్లో ఉంటుంది. 10 మంది కొనే దగ్గర 100 మంది కొన్నారనుకోండి, మనకు వచ్చే ప్రాఫిట్ అదే లెవెల్లో ఉంటుంది. కాబట్టి మీరు అదొకటి దృష్టిలో పెట్టుకొని మన వస్తువుల్ని వీలైనంత వరకు బయట దొరికేదానికన్నా కొంచెం తక్కువ ధరలో పెట్టాలని ప్రతిసారి మిమ్మల్ని విన్నవించుకుంటున్నాం. మీరు అదే దృష్టిలో పెట్టుకొని కొంచెం అంటే బయటి వాళ్ళు వచ్చి ఇప్పుడు చెప్పిన దాన్ని బట్టి, రమేష్ గారు చెప్పిన దాన్ని బట్టి బయట మాకు 4000 ఆ విధంగా దొరికేటువంటి కొన్ని వస్తువులు ఇక్కడ 2.5-3 వేలలో దొరుకుతుందన్నారు. ఆ విధంగానే మన వస్తువులు కూడా కొంచెం వీలైనంత వరకు బయట మార్కెట్ కన్నా, అంటే ఇది ఒక దగ్గర మనము సంత ఏర్పాటు చేయడానికి కారణమైంది, పాతకాలంలో అంగడి అనేది ఉండేది. ఇప్పుడు కూరగాయల మార్కెట్లు కూడా ఆ విధంగానే ప్రతి వాడవాడకు వస్తున్నాయి. మనం అదే దృష్టిలో పెట్టుకొని ఒకే ప్లేస్లో అన్ని వస్తువులు దొరకగలిగితే వినియోగదారులు ఒక దగ్గరనే తీసుకుంటారనే ఉద్దేశంతో, అది కూడా ఓన్లీ ఆర్గానిక్ సంబంధించిన వస్తువులను మాత్రమే, అది కాకుండా మీకు మిగతా వస్తువులు ఏది పెట్టినా కానీ అవి మనము 1-2 సార్లు మనము చూస్తాము, తర్వాత మూడోసారి వాళ్ళకి అవకాశం ఇవ్వము. కాబట్టి మీరు ఆర్గానిక్ సంబంధించినటువంటివి చేనేత వస్తువులు, స్వదేశీ వస్తువులు మాత్రమే మనం ఇక్కడ అమ్మడానికి గత 18 నెలల నుంచి ప్రయత్నం చేస్తున్నాము. దాని దృష్టినే మీరు కూడా ఆ విధంగా ఆలోచించి కన్జ్యూమర్సే వాళ్ళు వస్తేనే మనకు, వాళ్ళే దేవుళ్ళు కాబట్టి వాళ్ళు వస్తేనే ఇక్కడ మనం తెచ్చుకున్నటువంటి వస్తువులు అమ్ముకునే అవకాశం ఉంటుంది. అదొకటి దృష్టిలో పెట్టుకోవాలి. మీరు వాళ్ళతోని చాలా మర్యాదగా ప్రేమతో మాట్లాడండి, మళ్ళొకసారి వస్తారు.